Hi friends, welcome back to my YouTube channel. I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. నేను ఖత్తర్లో ఉన్నాను. ఖత్తర్లోను ఈ ప్లేస్లన్నీ కూడా మన యూట్యూబ్ ఛానల్ అయితే పోస్ట్ చేస్తున్నాను. అవి మీరు చూడాలనుకుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. అయితే ఇప్పుడు నేను ఖత్తర్లో ఉన్న ముర్రా అనే ఏరియాలో ఉన్నాను. ముర్రా నుంచి ఖత్తర్ ఫౌండేషన్కి అయితే వెళ్తున్నాను. ఒకసారి వెళ్తూ వెళ్తూ మనం మాట్లాడుకుందాము. ఒకసారి రోడ్లు ఎలా ఉంటాయి, ముర్రా అనే ఏరియా కూడా ఎలా ఉంటుంది అనేది కూడా ఒకసారి అయితే చూద్దాము. ఇది ముర్రా అనే ఏరియా. ఇక్కడి నుంచి అయితే మనం ఖత్తర్ ఫౌండేషన్కి అయితే వెళ్తున్నాము. మా మేడం వాళ్ళ ఇల్లు కూడా ఇక్కడే ఉంటుంది అనమాట, లోకల్లోనే. సో ఇక్కడ ఎలా రోడ్లు ఎలా ఉంటాయని చూడండి. ఈ చిన్న చిన్న సందులు అన్నమాట, చిన్న చిన్న గల్లీలు ఎలా ఉంటాయి. నాకు తెలుసుండి ముర్రాలోనే ఎక్కువ శాతం ఇలాగ రోడ్డు పక్కన కార్లు అయితే పార్కింగ్ చేసి అయితే ఉంటాయి. ఎందుకంటే ముర్రా అనే ఏరియాలోనూ ఎక్కువ శాతం అందరూ రెంట్లకు ఉంటారన్నమాట. పాకిస్తాన్లు కానీ ఇలాగ బంగ్లాదేశ్ వాళ్ళు కానీ రెంటల్కి అయితే ఉంటారు. వాళ్ళకి రెంటింగ్ రెంట్ హౌస్లోనూ పార్కింగ్ ఏరియా అనేది లేదు. చాలా మట్టుకు ఇంక ఇలాగే బళ్ళు పైన అలా పార్కింగ్ పెట్టి ఉంచుతారన్నమాట. ఇలా బయట పెట్టినందుకు అలా పైకి పెట్టినందుకు ఏమీ ఫైన్లే ఉండవు. కానీ ఏదన్నా షాపింగ్ మాల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత, కొంచెం పార్కుల దగ్గరికి వెళ్ళిన తర్వాత అయితే ఇలాగ బళ్ళు అయితే ఇలా పైకి అయితే పెట్టకూడదు. కొంచెం ఖాళీ ఉన్నా అలా పైకి అయితే పెట్టకూడదు, ఫైన్లు అయితే వేస్తారు. ఎందుకంటే పార్క్ దగ్గర కానీ షాపింగ్ మాల్ దగ్గర కానీ ప్రత్యేకించి పార్కింగ్ స్లాట్ అయితే ఉంటుంది కదా, ఆ స్లాట్లోనే పెట్టుకోవాలి. అంతే తప్పగానే ఎక్కడ పడితే అక్కడైతే మనం పార్కింగ్ పెట్టడానికి ఉండదన్నమాట. ఇది రియాన్ రోడ్. ఇంకా ఈ రోడ్ అటుకి నిదానంగా వెళ్ళిపోతే మనం వెళ్ళిపోవచ్చు. ఇంకా ఆల్రెడీ మేడం వాళ్ళు అక్కడ వెయిటింగ్ చేస్తున్నారు. ఈ మధ్య గ్యాప్లో నాకు రెండుసార్లు ఫోన్ చేసి ఎక్కడున్నా త్వరగా రమ్మన్నారనమాట. మనం త్వరగా వెళ్ళిపోవడం బెటరు. అబ్బా సిగ్నల్ పడ్డది, చాలా పెద్ద లైన్ ఉంది. కానీ ఇక్కడ సిగ్నల్ పడినా కొంచెం త్వరగానే అయిపోతాయి. ఒక టూ త్రీ మినిట్స్లో అయితే క్లియర్ అయిపోద్ది అనమాట. ఇక్కడ ఎంత ట్రాఫిక్ ఉంది కదా, టూ మినిట్స్లో ట్రా క్లియర్ అయిపోద్ది. అంత బాగుంటుంది ఇక్కడ సిస్టమ్. కొంతమంది అయితే అన్నయ్య అలా కామెంట్ అయితే పెట్టారనమాట, అన్నయ్య వీడియో లేట్ అవుతుంది ఏంటి అనేసి. అంటే మనకి కొంచెం డ్యూటీలు ఉంటున్నాయి కదా, ఆ డ్యూటీలో ఎప్పుడు చూసినా మేడం వాళ్ళు ఉంటారు కారులోను. మనం ఎప్పుడు పడితే అప్పుడు వీడియోలు తీయడానికి ఉండదు కదా. ఎవరో ఒకరు ఉంటున్నారు కారులోను. ఏదో ఒక మేడం, ముగ్గురు మేడంలకి అయితే డ్యూటీ చేస్తున్నాను కదా, ఏదో ఒక మేడం కారులో ఉండడం వల్ల మనం వీడియోలు తీయడం సెట్ అవుతలేదు. కొన్ని అలా కాకపోయినా వాళ్ళు లేకపోయినా పని మనుషులైనా ఉంటున్నారన్నమాట. వాళ్ళని ఇంటి దగ్గర దించడం కానీ అలా జరుగుతుంది. టైం దొరికితే కంపల్సరీ నేను వీడియో చేయడానికే ట్రై చేస్తున్నానన్న. కానీ మనకు టైం దొరకలేనప్పుడు మనం ఏం చేయలేం కదా. ప్రొఫెషనల్స్ అనుకోండి, అంటే ఓన్లీ ఇంకా వీడియోలు తీయాలి అని ప్రొఫెషనల్స్ అనుకోండి, అంటే వాళ్ళు ఇంకా ఇదే పని మీద ఉంటారు కాబట్టి ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు వీడియోలు అయితే తీసి పెడతారు. మనకి అలా ఉండదు కదా. మనం ఎక్కడికైనా వెళ్తే ఫోన్లో వచ్చేస్తూ ఉంటాం మేడం వాళ్ళు ఎక్కడికి వెళ్ళావు ఏంటి అని. సో అదొక ఇదన్నమాట. అందుకనే వీడియో లేట్ అవుతున్నాయి. రియాన్ రోడ్లో ఇక్కడ కొంచెం ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మీరు అక్కడ చూసిందినే ముర్రా నుంచి వస్తుంటే స్పైర్కి వచ్చే సిగ్నల్లోను స్పైర్ దగ్గర నుంచి మమ్మూరా వెళ్ళే సిగ్నల్ దగ్గర కొంచెం అలా ట్రాఫిక్ అయితే ఉంటుంది, కానీ మళ్ళీ అక్కడి నుంచి పెద్దగా ట్రాఫిక్ అయితే ఉండదన్నమాట. మీకు ఇప్పుడు రైట్ సైడ్లో లారీలు అవి కనిపిస్తున్నాయి కదా, ట్రక్స్, అవి ఎప్పుడు ఆ లైన్లోనే ఉంటాయి, ఈ లైన్లోకి రావు. ఒకవేళ అవి ఆ సిగ్నల్లో లెఫ్ట్కి వెళ్ళాలనుకోండి, ఇప్పుడు సిగ్నల్ అవుతుంది, ఆ సిగ్నల్కి లెఫ్ట్ వెళ్ళాలంటేనే కానీ ఇటు వస్తాయి, కానీ లేదంటే ఈ లైన్లో అయితే వెళ్ళవు. ఒకవేళ వెళ్ళినా ఇలా పోలీసు వాళ్ళు ఫైన్ అయితే వేస్తారన్నమాట. ఇక్కడ సిగ్నల్ దగ్గర కరెక్ట్గా ఎనభై స్పీడ్ అన్నమాట, మన ఎనభై స్పీడే మెయింటెనెన్స్ చేయాలి. ఇప్పుడు నేను కారుకి పెట్టిన మొబైల్ హోల్డరు ఒక పది సార్లు పదిహేను సార్లు మనం అలాగా అతికించి తీసేటప్పటికి మొత్తం పోతుంది. అంటే ఇప్పుడు ఎలాగంటే మా మేడం వాళ్ళు అయితే ఈ కార్కి అయితే హోల్డర్ అయితే ఏం పెట్టించినవారు, ఎందుకంటే వద్దంటారు, హోల్డర్స్ అవి వద్దు మామూలుగానే అంటారు. అయినా నేను వీడియోలు తీస్తున్నట్టు వాళ్ళకి తెలవదు, అందుకని నేను అంత ఈ హోల్డర్లు అంత మాటలు మార్చవలసి వస్తుంది అనమాట. మూడు వందల రూపాయలు నాలుగు వందల రూపాయలు ఒక ఒక వారం రోజులు వాడుతున్నాను, అది ఇంకా మళ్ళీ పని చేయట్లేదు, అది స్టిక్ అవుతలేదు అనమాట, ఊడిపోతుంది. మళ్ళీ ఇంకొక కొత్త హోల్డర్ అయితే కొనవలసి ఉంటుంది. సో మొత్తానికి ఈ హోల్డర్లకే అయిపోతున్నాయి డబ్బులు. ఊ మిస్ అయిపోయా. ఓకే వెళ్ళండి వెళ్ళండి బాబు, త్వరగా వెళ్ళిపోండి, సిగ్నల్ పడకూడదు. దుకాన్ రోడ్డుకి వెళ్ళడానికి ఇదే దారి అనమాట. మన లెఫ్ట్ సైడ్లో కనిపించే హైవే దుకాన్ రోడ్డు. ఇంకా ఈ రోడ్డు స్ట్రైట్ అటుకెళ్ళి ఇలా స్ట్రైట్ వెళ్ళిపోతే ఇంకా దుకాన్ వస్తుంది. దుకాన్ నుంచి మళ్ళీ సౌదీ బార్డర్ దగ్గరికి వెళ్ళొచ్చు. మళ్ళీ అటు నుంచి మనం సల్వా రోడ్ నుంచి అయితే రావచ్చు. ఇది ఖత్తర్ ఫౌండేషను వెనకాల పక్క నుంచి అయితే వెళ్తున్నాను అన్నమాట. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ అయితే ఇంకోసారి ఎప్పుడన్నా చూపిస్తాను, కానీ ఇప్పుడైతే వెనకాల పక్క నుంచి అయితే వెళ్తున్నాను. వెనకాల పక్క నుంచి అయితే దారి అయితే ఇలా ఉంటుంది. ఈ రైట్ సైడ్లో కనిపించే బిల్ బిల్డింగ్లన్నీ కూడా ఇవి మన కారు ఇస్తమార్లు, కారు ఇన్సూరెన్స్లు ఇవి అన్నమాట, పోలీస్ స్టేషన్కి సంబంధించింది. ఇక్కడే ఆర్మీ బిల్డింగ్ కూడా ఉందంటారు, మరి అది ఎక్కడో మనకు తెలియదు కానీ ఆర్మీకి సంబంధించింది. కానీ కనిపిస్తుంది కదా, అది స్టేడియము. ఇలాగ కప్పు కింద కనిపిస్తుంది చూసారు, ఇదంతా స్టేడియం అనమాట. పదకొండు గంటల ప నలభై ఏడు నిమిషాలు అయింది. అల్లా అక్బర్ అజాన్ వేసారు ఇక్కడ. ఇప్పుడు ఇక్కడ మనకి ఫుట్బాల్ ఏషియా కప్పులు జరుగుతున్నాయి, ఫుట్బాల్ మ్యాచ్లు జరుగుతున్నాయి అనమాట. ఇక్కడ కొత్తగా స్టేడియంలు అయితే చాలా కట్టారు. అట్లలో ఏదో ఒక రోజు ఏదో ఒక మ్యాచ్ ఉంటుంది. ఆ మ్యాచ్ ఉన్న రోజైతే ఆ స్టేడియం దగ్గర ఉన్న దారి అయితే మొత్తం ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది, ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. ట్రాఫిక్ అంటే ఇంకా ఓన్లీ అప్పుడు అక్కడ ఫుట్బాల్కి మ్యాచ్ చూడడానికి వచ్చే వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ అనమాట. ఇంకా వాళ్ళనే క్లియర్ చేసేస్తున్నారు ఆ ట్రాఫిక్. కానీ ఊరు లోకల్లోకి వెళ్ళాలంటే అక్కడక్కడ చిన్న చిన్న దా దారుల నుంచి లోపలికి అయితే లోకల్లో అయితే తిరగవచ్చు. ఇది ఖత్తర్ ఫౌండేషన్ వెనకాల నుంచి వెళ్ళడానికి దారి. నలభై స్పీడ్ స్పీడ్ అని రాసి ఉంది, స్పీడ్ లిమిట్. ఖత్తర్ ఫౌండేషన్లో అటు పక్క ఇటు పక్క కూడా ఫుల్ గ్రీనరీ అయితే ఉంటుంది. ఇలా వైట్ గ్రిల్ అయితే ఉంది కదా, ఇక్కడైతే గుర్రాలు అయితే ఇలా నడిపిస్తారంట, గుర్రాలను ఇలా తీసుకొస్తారు. అవి ఇలా రోడ్ల మీకు వచ్చాకుండా ఈ వైట్గా గ్రిల్ అయితే కట్టారు. ఇది ఒకసారి మన షార్ట్ వీడియోలో కూడా తీసాను, ఒకసారి మన ఛానల్లో చెక్ చేస్తే షార్ట్ వీడియోలో కూడా ఇది ఈ ఏరియా దొరుకుతుంది. ఇప్పుడు ఇలాగ నేను చేత్తో మొబైల్ పట్టుకుని తీస్తున్నాను కదా వీడియో, వింతగా చూస్తారు ఏంట్రా ఈడు అన్నట్టు. చూడండి, అప్పుడు చెప్పాను కదా ఇక్కడ ఈవెంట్ జరుగుతుందని, ఇక్కడ ఈవెంట్ అయి జరుగుతాయి అనమాట. ఎంత బాగుంది ప్లేస్, చాలా బాగుంది.
ఈ రోడ్స్ అయితే చూడండి ఎంత నీట్గా ఉన్నాయో, క్లీన్ అండ్ నీట్గా ఉన్నాయి. ఇక్కడే కాదులేండి, ఎక్కడైనా సరే రోడ్స్ అనేవి చాలా క్లీన్గానే ఉంటాయండి, చాలా బాగున్నాయి. సో ఇదండి ఖత్తర్ ఫౌండేషన్, ఖత్తర్ ఫౌండేషన్కి వెళ్ళే దారి, ఇక్కడ ఉన్న లొకాలిటీలో విషయాలు. సరే అయితే వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను. జై హింద్.